శుభ్రంగా ఇల్లు అయితే చిమ్మేసుకొని తుడిసేసుకొని గడప దగ్గర కూడా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి చిన్న మొక్కలు చాలా బాగున్నాయి కదండి. ఇది మనీ ప్లాంట్. ఇది శనివారం రోజు వీడియో అండి. ఇది శనివారం రోజు పొద్దున్నే నేనైతే నిద్రలేసేసి పని అంతా కూడా చేసేసుకొని తొందర తొందరగా స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసి పిండితో ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. పొద్దున్నే శనివారం రోజు తలస్నానం తప్పకుండా చేస్తానండి. తలస్నానం చేసేసుకొని స్వామివారికి పూజ అయితే ఇలా చేసుకుంటాను. బియ్యము, బెల్లము, పాలు అవన్నీ కూడా వేసేసుకొని బియ్యం ముందుగానే నానబెట్టేసుకుంటానండి. కొంచెం బియ్యము మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే బెల్లము, పాలు అవన్నీ కూడా వేసేసుకొని పిండి ముద్దలు చేసేసుకొని 7 ప్రమిదలు చేసేసుకున్నానండి. నేనైతే 7 ప్రమిదలు చేసేసుకొని ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. పెసరపప్పు ముందుగానే నానబెట్టేసుకున్నానండి. కొంచెం సేపు నానబెట్టేసుకుంటే వడపప్పు రెడీ అయిపోద్దండి. కొంచెం బెల్లం వేసేసి 2 వేలగలు వేసేస్తే పానకం రెడీ అయిపోతుంది. తర్వాత కొబ్బరికాయ, ఆ 3 ప్రసాదాలు అయితే స్వామివారికి ఈరోజు సమర్పించుకున్నానండి. శనివారం రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి శనివారం కూడా ఒక ప్రమిద కానీ 2 ప్రమిదలు కానీ చేస్తానండి. బియ్యం పిండి కొంచెం ఎక్కువే వేసేసాను. తర్వాత ఇంకెందుకంటే అది అని చెప్పేసి 7 ప్రమిదలు అయితే చేసేసుకున్నానండి. చాలా బాగుంటుంది కండి ఇలా చేసుకుని స్వామివారికి శనివారం రోజు. పాపకి అయితే బాక్స్ రెడీ చేసి ఇవ్వాలండి. మునగా చూడండి చాలా తీసుకొచ్చేసారు, ఎవరో ఇచ్చేసారని. అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. కొంచెం క్లీన్ చేసేసి తొందర తొందరగా చేసేసి పాపకైతే బాక్స్ పెట్టించేసేయాలండి.